జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా ఈ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు గోచార గ్రహస్థితులు ఎలా ఉన్నాయి దాని ప్రకారం ఫలితాలు అన్ని వర్గాలు వారికి ఎలా ఉన్నాయని తెలుసుకుంటే కుంభరాశి వారికి సూర్యుడి పదవ స్థానంలో కుజుడు ఎనిమిదవ స్థానంలో బుధుడు పదవ స్థానంలో గురువు మూడవ స్థానంలో శుక్రుడు పన్నెండవ స్థానంలో శని రాశి అధిపతిగా రాహు రెండవ స్థానంలో కేతు ఎనిమిదవ స్థానంలో ఉన్నారన్నమాట కొంచెం మిశ్రమ ఫలితాలను కూడా చెప్పవచ్చు అని కూడా చెప్పవచ్చు ఉద్యోగస్తులకి పనిలో పురోగతి పెరుగుతుంది అదే సమయంలో కో వర్కర్స్తో మిస్అండర్స్టాండింగ్ కూడా వస్తుంది చిన్న చిన్న తప్పులు మాత్రమే చేస్తుంటారు దానివల్ల ప్రెజర్స్ పెరుగుతుంది బదిలీ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ప్రభుత్వంలో జరుగుతుంది కొత్త ఉద్యోగాల అవకాశాలు మిశ్రమంగా ఉన్నాయి ఫోకస్ హార్డ్ వర్క్ మీద చేయండి అన్ని రకాలుగా కలిసి వస్తుంది వ్యాపారంలో లాభాలు గురు భగవానుడు బాగున్నాడు కాబట్టి చక్కగా ఉంటుంది మార్కెటింగ్ సేల్స్ పెరుగుతుంది మంత్ ఎండ్లో స్ట్రాంగ్ కలెక్షన్స్ వస్తుంది కొత్త కస్టమర్స్ వచ్చే అవకాశాలున్నాయి బిజినెస్ ఎక్స్పాన్షన్ కోసం మంచి అవకాశాలు ఉన్నాయి భారీగా గ్రోత్ పెరిగే అవకాశాలున్నాయి ఈ నెల వ్యాపారంలో డిసెంబర్ నెలలో చాలా బాగుంటుంది ఆర్గ్యుమెంట్స్ సడన్ లాసెస్ అవన్నీ కూడా జరిగే అవకాశాలున్నాయి జాగ్రత్త పడండి అనవసర ఖర్చులని గొప్పలకు పోయి ఖర్చులు పెట్టడానికి కాస్త తగ్గించండి పార్ట్నర్షిప్ డిసిషన్ కన్ఫ్యూషన్గా ఉంటుంది జాగ్రత్తగా ఉండండి ఇంకా ఆర్థికంగా మంచి ఇన్ఫ్లో ఉంటుంది బిజినెస్ నుండి మంచి లాభాలు న్యూ ఇన్కమ్ సోర్సెస్ ఆకస్మిక లాభాలు ఇవన్నీ కూడా వచ్చాయి కానీ లగ్జరీ కంఫర్ట్ మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నారు మీకు వచ్చే లాభం అంతా అక్కడ డైవర్ట్ అవుతుంది జాగ్రత్త సడన్ ఎక్స్పెండిచర్స్ వస్తున్నాయి జాగ్రత్త ట్రావెల్ ఖర్చులు పెరుగుతున్నాయి ఇంకా రియల్ ఎస్టేట్లో మిశ్రమంగా ఉంది ఇంకా ఇప్పుడు మూమెంట్ లేదు మిశ్రమంగా ఉందని చెప్పచ్చు కానీ మీ ఇంటిని మరమ్మతులు చేయడం మీ వ్యాపార స్థలాన్ని మరమ్మతులు చేయడం అలాంటివి జరుగుతూ ఉన్నాయి ఇంకా స్వయం ఉపాధి వాళ్ళకి న్యూ కస్టమర్స్ పెరిగే ఉన్నాయి బాగా ఫ్లో ఉంటుంది డైలీ ఇన్కమ్ పెరుగుతుంది కాంపిటేటివ్స్ కూడా ఉంటారు అదే రకంగా దాని గెలుపు అవకాశాలు కూడా ఉన్నాయి సర్వీస్ పీపుల్కి ఒక మంచి సెక్టార్ అని కూడా చెప్పచ్చు విద్యార్థులకి మంచిగా పెరుగుతుంది కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది ఎగ్జామ్లో మంచి అవకాశాలు ఉంటాయి త్వరగా నేర్చుకునే శక్తి ఉంటుంది టెక్నికల్ స్టడీస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నుంచి మంచి అవకాశాలు ఉన్నాయి అదే సమయంలో ఈ యొక్క సోషల్ మీడియా మీద నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి ఆన్లైన్ యూసేజ్ తగ్గించండి బాగా ఉంటారు ఇంకా ఫారిన్ ఉద్యోగస్తులకి ఆల్రెడీ ఉద్యోగం స్థిరపడి అక్కడ ఉద్యోగం పోగొట్టుకుంటూ ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం టర్నింగ్ అనుకుంటూ చెప్పొచ్చు విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వారు కాస్త మీ స్ట్రెస్ని కొంచెం తగ్గించండి అన్నీ సెట్టుకుంటుంది అన్నీ సర్దుకుంటాయి డోంట్ డౌన్ అన్ని రకాలుగా మేలు జరుగుతుంది మీకు అద్భుతమైనటువంటి ఈ రోజులు ఫిబ్రవరి మార్చి తర్వాత చాలా చాలా అవకాశాలు రాబోతున్నాయి ఇంకా ఆన్సైట్ ఉద్యోగానికి ఎన్నో రోజులుగా శాంక్షన్ అవి కూడా వెళ్ళలేని వాళ్ళకి జాన్ ఫిబ్రవరిలో గెట్ రెడీ చక్కటి ఉన్నాయి ఇంకా ప్రేమికుల మధ్య చాలా మిస్అండర్స్టాండింగ్తో దూరమైన వాళ్ళందరూ ఏకమయ్యే అవకాశాలు ఉన్నాయి బంధువులు భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం ఉన్నదంతా కూడాను ఆర్థికమైనటువంటి దృశ్యాలన్నింటినీ కూడా ఇంట్లో డిస్కస్ చేయడం వల్లనే ఇలాంటివి జరుగుతున్నాయి ఇల్లు అనేది ఒక ఆనందంగా ఉండడాని కోసమే కానీ దాన్ని వ్యాపార స్థలంగా మార్చకండి ఇంట్లో ఇంట్లో లాగే ఉండండి తప్పకుండా మీ స్త్రీమతికి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వండి మీ స్త్రీ వారికి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వండి చక్కగా ఉంటుంది అద్భుతంగా ఉంటారు ఇంకా వివాహం కాని వారికి మంచి సంబంధాలు రాబోతున్నాయి సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి మార్చి ఏప్రిల్లో శుభవార్త వినే అవకాశాలు బాగా కనబడుతున్నాయి మీ పిల్లల యొక్క చదువు బాగా పెరుగుతుంది ఆరోగ్యం పట్ల కొంచెం టెన్షన్స్ పెరుగుతూ ఉంటుంది బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంది డైజెషన్స్ ఇస్తూ వస్తూ ఉంటుంది కళ్ళకు ఈ ఎడం వైపు ఈ యొక్క కనుబొమ్మల దగ్గర నొప్పి వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి కాస్త చెడు అలవాట్లు ఏమైనా ఉంటే కంట్రోల్గా ఉంచుకోండి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఒక సమయం లక్కీ నెంబర్ సెవెన్ మీరు శనివారం శని భగవాను ప్రార్థన చేసుకోవాలి దేహిమే బుద్ధి వైశిష్టం అని చెప్పి స్వామివారి దగ్గర ప్రార్థన చేసుకుని శనైశ్వరాయనం అని చెప్పేసి ఆరోగ్యం కోసం సూర్య భగవాను ప్రార్థన చేయాలి ఆదిత్య హృదయం చెప్పాలి పసుపు కలర్లో ఉన్నటువంటి ఏ వస్తువైనా కూడా దానం ఇవ్వండి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం దగ్గర ప్రార్థన చేయండి ఓవరాల్ మీకు చంద్రాస్త్రం వచ్చేటప్పటికి పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పది గంటల ఇరవై నిమిషాల ఉదయం నుండి పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషాలు రాత్రి వరకు రెండున్నర రోజులు చంద్రాస్త్రం ఉంటుంది ఈ రెండున్నర రోజులు వాహనం నడిపేటప్పుడు సంతకాలు పెట్టేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి ఓవరాల్ మీరందరూ కూడా మిశ్రమ ఫలితాలను చూపిస్తూ పెడుతుంది వ్యాపారంలో మాత్రం అద్భుతం కనబడుతుంది విజయవస్తు